హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ధాబా స్టైల్ పన్నీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ మనకి రైస్, రోటీ, చపాతీ అలాగే బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ కర్రీని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. వేడయ్యాక పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ ఒక 250 గ్రామ్స్ వరకు తీసుకున్నాను పన్నీర్ని. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. కొద్దిగా ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇలా వస్తే చాలండి, మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ఆయిల్లోకి ఒక 10 జీడిపప్పులను కూడా వేసుకొని ఫ్రై చేసి తీసుకోండి. మీకు కాజు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాజు కూడా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి ఒక 2 ఉల్లిపాయలని అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టమాటాలను కూడా కట్ చేసి వేసుకోండి. దీనిలోనే కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేస్తున్నాను. దీన్ని మనం గ్రేవీ కోసం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి నానబెట్టిన జీడిపప్పు ఒక 10 వరకు వేసుకోండి. మనకి గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది జీడిపప్పు వేయడం వల్ల. వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ప్యాన్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడాక కొద్దిగా చెక్క, లవంగం, యాలకులు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. చూసారు కదా, ఇలా బాగా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా, ఆ స్టేజ్లో మనం దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నీళ్ళని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మూత పెట్టేసుకొని ఈ గ్రేవీని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా తెరిలేదాకా ఉడికించాలి. ఇలా మనకి తెరులుతూ ఉన్నప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసుకున్న కాజు అలాగే పన్నీరు, ఉడికించుకున్న ఒక కప్పు వరకు పచ్చి బఠానీని కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని మరొక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికిస్తే మనకి గ్రేవీ అనేది ఇలా చిక్కబడుతుంది అనమాట.
కర్రీ కూడా రెడీ అయిపోతుంది. మరీ చిక్కబడేంత వరకు ఉంచొద్దండి. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ బటర్ యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చేయాలి. అంతేనండి, పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. రోటీ చపాతీలోకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.